అబ్బబ్బా, గీ ఎర్రటెండకు ఓ సల్లటి బీర్ తాగితే పానం జర సల్లబడుతుంది అనుకుంటారు మన మందు బాబులు. కానీ ఆ పైరమే మోసానికి తెచ్చింది అన్నలకు పాపం. మందు బాబుల వీక్నెస్ను ఈజీగా చేసుకొని అలా పానాలతోనే ఆడుకుంటుర్రు. గదేనాయే అన్న కథ? అసలు ఏమైందో చెప్పు మనోళ్ళకోపారి.
నా పేరు ప్రభాకర్. ఇప్పుడు వైన్స్ కాడికి వచ్చినాము, పోచంపల్లి వైన్స్ ఇది. ఇక్కడ బీర్ తీసుకొని వచ్చినాము, బడ్వైజర్ బీర్లు. చల్లగా ఉన్నాయి, కూలిమా బీర్లు అన్నాము. ఆ బీర్లు ఇచ్చారు, అవి తీసుకున్నాము, ఆరు బీర్లు తీసుకున్నాము. కార్టన్ ఇక్కడే ఉంది ఇంకా. బడ్వైజర్ బీర్లు ఆరు కార్టన్లు ఉన్నాయి, ఆరు బీర్లు ఉన్నాయి, చూసుకోండి. ఒకటి ఓపెన్ చేసాము, ఒక సిప్పు కూడా తేడా కొట్టింది ఏదో. తేడా కొడితే ఏమైందని అడిగినాము. చూసి చెక్ చేసాం. మళ్ళా ఎక్స్పైరీ చూస్తే ఎక్స్పైరీ డేట్ 27/9/23 వరకు ఉంది. 24/3/24 వరకు ఎక్స్పైర్ అయిపోయింది. ఈ మా ఓపెన్ చేసి మాకు తెలియకుండా తాగినాము. మా డౌట్ వచ్చి తీసుకొచ్చి ఇచ్చినాం వీడికి. వీడికి వచ్చినాక వాళ్ళు ఏమంటారు అంటే, ఇక్కడ అసలు మరి మిస్ అయిపోయింది జరా, మేము చూసుకోలేదు, మా లేబర్ చూసుకోలేదు అని మాట్లాడుతున్నారు వీళ్ళు. తప్పైందని అంటారు వాళ్ళు. ఇట్లా సరుకున్న వాళ్ళు అడుగుతారు చాలా మంది, పబ్లిక్ వస్తారు చాలా మంది. వాళ్ళందరూ ఏం చేసుకోవాలా? వాళ్ళు ఏం చూసుకోరు, గరీబ్ వాళ్ళు వస్తారు, వాళ్ళకి ఖరాబ్ అవుతుంది, వాళ్ళకి ఎవరు రెస్పాన్స్ ఇవ్వాలా? ఇట్లా వైన్స్ వాళ్ళు అమ్మితే ఏం ప్రాబ్లం ఏముంది? ఇట్లా ఇట్లా చాలా చాలా ఉంది. వీళ్ళు అంటారు ఒక కాడ పెట్టి అంటారు, కానీ చాలా కాడలు బీర్లు ఉన్నాయి లోపల, చాలా ఉన్నాయి. ఇంకా అన్ని ఎంక్వైరీ అన్ని కొడుతున్నాయి వీళ్ళకి. ప్రతి మాల్ చెక్ చేయాలా, బీర్ కాడికి నుంచి మందు కావాలని ఎక్స్పైరీ ఏమున్నాయి ప్రతి ఒక్కటి తీయాలని ప్రెస్ వాళ్ళని కోరుతున్నాను.
చాలా ఉన్నది.
ఇంకో డౌట్, ఇంకోటి ఇందులో చెక్ చేయాలని కోరుతున్నాను.
ఇన్నరా? అదట అస్సలు ముచ్చట. ఏం గోసొచ్చి పాడాయని, తిండి కల్తీ చేస్తుర్రు, ఆఖరికి మందును కూడా ఆగం చేస్తురుగా. గుండ్లపోచంపల్లిలున్న ఓ వైన్స్ షాప్లా ఇందట గీ కథ అంతా. అన్నోళ్లకు ఫస్ట్ బీర్ తాగంగానే ఏదో తేడా కొట్టింది. అనుమానం వచ్చి చూస్తే అస్సలు కథ బయటపడ్డది. మళ్ళా మీదికెళ్ళాల మోతబరి కథలు చూడుర్రి. ఎక్స్పైరీ డేట్ కనబడకుండా ఏదో టిక్కర్ అంట పెట్టి మోసం చేస్తురట. పైసలతోని కళ్ళు మూసుకపోయినోళ్ళు, వాళ్ళకి మంది పానాల మీద ఏం పిక్కర్ చెప్పుండ్రి, వాళ్ళ జేబులు నిండితే చాలు. ఇగ ఈ కథ ఎరకైనోళ్ళు అన్నను వా నవ్వా అనుకుంటా అన్న మందు బాబుల కోసం ఆలోచిస్తున్న తీరు గురించి మెచ్చుకుంటురట. ఇన్నారు కదా, కక్కుర్తికి పోయి పానాల మీదకి తెచ్చుకోకుర్రి. ఏదన్నా తినేటప్పుడు తాగేటప్పుడు ముందెనక చూసుకొని కొనుర్రి. సరే గాని గిస్వంటి ఎరైటీ ముచ్చట్ల కోసం మీరైతే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోర్రి, లైకులు కొట్టుర్రి, ఆడ పక్క పొంటుగానే వస్తున్న గంటను గట్టిగా కొట్టుర్రి. ఆహా, నోటిఫికేషన్లు ఆనైతాయి అబ్బా. ఏమంటాం పాయిల మీగా?